Welcome to ma Telangana. తెలంగాణలో 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట బీసీ సంక్షేమ సంఘం, కుల సంఘాలు, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో భారీగా ధర్నా చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న ఈ కార్యక్రమం జేఏసీ చైర్మన్, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు నిర్వహించబడింది. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 2023 కామారెడ్డి డిక్లరేషన్లో ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ఇంకా నెరవేర్చలేదన్నారు.
ఉపాధ్యాయులు ఆర్ కృష్ణన్న, మిగతా బీసీ సంఘాలు, మేధావులు పెద్ద ఎత్తున ఉద్యమిస్తే అసెంబ్లీలో ఏకతీర్మానం చేసి దాన్ని రాష్ట్రపతికి, గవర్నర్కు, ప్రధానమంత్రికి లేఖ పంపించడం జరిగింది. కొంతమంది బీసీ సంఘాలు తీసుకొని పోయి పెద్ద ఎత్తున ధర్నా నిర్ణయించి ప్రధానమంత్రిని హైదరాబాద్కు తీసుకువచ్చి మెడలు వంచి 42% ఉద్యోగ రాజకీయాల్లో కలిసి 9th షెడ్యూల్లో చేర్పిస్తామన్నటువంటి రేవంత్ రెడ్డి గారు 56 సార్లు ఢిల్లీకి పోయినా ఒక్కసారి కూడా దాని గురించి ప్రధానమంత్రి దగ్గర ప్రస్తావించకపోవడం, అఖిల పక్షాలని, మేధావులని, బీసీ సంఘాలని తీసుకుపోకుండా ఉండడం, మళ్ళా పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామనడం ఎంతవరకు న్యాయమని రాష్ట్ర ముఖ్యమంత్రిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా 42% రిజర్వేషన్లు ఇచ్చేంత వరకు ఎన్నికలకు పోవద్దని ఏదో సాకు చెప్పి 3,500 కోట్ల రూపాయలు అభివృద్ధి ఆగిపోయిందని చెప్పడం మనిషికి రూపాయిన్నర బీసీలకు రాదు. అలాంటి 3,500 కోట్ల కోసం 70 తెలంగాణ రాష్ట్ర 2.5 కోట్ల బీసీ ఆకాంక్షని దెబ్బతీయడం చాలా దారుణం. ఇప్పటికైనా చట్టసభలు 9th షెడ్యూల్లో చేర్పించి ఎన్నికలకు పోవాలని, లేకపోతే 243 D6 article ప్రకారం కేంద్రం రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి కల్పించింది. జీవో తీసి ఎన్నికలకు 42% ఇస్తూ ఎన్నికలకు పోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అలనాడు రాహుల్ గాంధీ గారు మీరు అంటే ఇవాళ రేవంత్ రెడ్డి, నేటి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఆనాడు పీసీసీగా ఉన్నప్పుడు కామారెడ్డి డిక్లరేషన్లో 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ సుమారు 2 సంవత్సరాలుగా కావస్తా ఉన్నది. ఇప్పటికైనా కూడా దాట వేసే ధోరణితో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఇచ్చిన హామీని అడుగుతా ఉన్నాం. కానీ యావత్ జనాభాలో మేము 65% ఉన్నా కూడా బీసీలో మేము 42% రిజర్వేషన్ కూడా ఒప్పుకుంటున్నందుకు కూడా ఈ బీసీ ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ మా యొక్క 42% ఇచ్చిన తర్వాతనే ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈనాడు అది లేకుండా ముందుకు పోతే ఇవాళ బీసీలందరూ మీ యొక్క పార్టీలకు గుణపాఠం చెప్తారని చెప్పి ఈ మీడియా ద్వారా మిమ్మల్ని అందరికీ కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.